దేవుడు ఒక్కడే అని ప్రపంచానికి దేవుడు తెలుసుకునే రీతిలో దేవుడు చేయబోతున్నాడు. ఆయనే మహాదేవుడు, ఆయనే పరమాత్ముడు. సర్వలోకాన్ని రాబోతున్నటువంటి యుగాంతం నుంచి కాపాడడానికి, మన ఆత్మలను నరకంలోనికి వెళ్లకుండా కాపాడడానికి ఆ మహాదేవుడు పరమాత్ముడు ఈ లోకానికి నర అవతారిగా వచ్చి సర్వ మానవాన్ని రక్షించడానికి కలువరి శిలువపై మరణించి మనల్ని పరలోకం రాజ్యం చేర్చడానికి మృత్యుంజయుడై లేచి మరణాన్ని గెలిచి లేచి యుగ సమాప్తి వరకు దేవుడు ఈ భూమి మీద సమస్తము సమకు జరిపించుకుంటున్నాడు. ఆయన సజీవుడైనటువంటి యేసు. ప్రియ స్నేహితులారా, దేవుడు చేయబోతున్న కార్యం సమస్త దేశాలు మన దేశం వైపు చూడబోతున్నాయి, మన రాష్ట్రం వైపు చూడబోతున్నాయి. తెలుగు వారి యొక్క ప్రేమ, తెలుగు వారి యొక్క ఆప్యాయత ఈ ప్రపంచం గుర్తించబోతుంది. ప్రియ స్నేహితులారా, దేనికోసం మనం రక్షణ పొందామో, దేనికోసం మన బాప్తిసం పొంది వాక్యములు చదువుకుంటూ దేవుని మందిరానికి వెళుతున్నామో, ఆ యేసు క్రీస్తు రాకడను ఎదుర్కొనడానికి మనం సిద్ధపడాలి. ఆ నిరీక్షణ మన ఎదురుగా కనపడుతుంది. ఎవరైతే సిద్ధపడతామో, ఎవరైతే కనిపెడతామో వాళ్ళు మాత్రమే రాష్ట్ర రాకడలో ఎత్తబడతారు. దేవుడు తన చిత్తానుసారంగా ప్రపంచాన్ని కదిలిస్తున్నారు. ఇది దేవుని సందేశం. నాలుగు గోడల మధ్య జరిగినటువంటిది ఎక్కడో మారుమూల ప్రాంతంలో జరిగింది కాదు ఇది. దేవుడు మూడు సంవత్సరముల నుంచి కూడా బహిరంగంగా చిడిపి గ్రామంలో ప్రపంచం యొక్క భవిష్యత్తు చెబుతూ గ్రామంలో నిలబెట్టి దేవుడు ఏ పని కోసం పిలిచాడో ఆ పని కోసం ఒక క్రమ పద్ధతిలో గ్రామం మధ్యలో నిలబెట్టి మూడు సంవత్సరముల నుంచి భవిష్యత్తును చెబుతూ గ్రామంలో ఉన్న కీడును తొలగించి ఏ పని కోసం పిలిచాడో ఈ ప్రపంచాన్ని దేవుడు సిద్ధం చేశాడు. ప్రియ స్నేహితులారా, ఆ యొక్క ప్రోగ్రాం దేవోక్తి ఛానల్లో ఈ శనివారం పదిహేడో తారీఖున రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు రాబోతుంది. ప్రియ స్నేహితులారా, మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఇది దేవుని యొక్క సందేశం. ఒక ట్యూబ్ లైట్ ఒక గృహానికి వెలుతురునిస్తుంది. ప్రార్థన కుటుంబానికి ఆశీర్వాదం నడిపిస్తుంది. ప్రార్థన సంరక్షించబడతారు. ఏ కుటుంబం అయితే ప్రార్థనలు చేస్తారో, ఏ కుటుంబం అయితే ప్రార్థనతో నింపబడుతుందో, ఏ కుటుంబంలో ప్రార్థన ద్వారా దేవునితో సహవాసం కలిగి ఉంటారో వారి కుటుంబంలో దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు. ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు బయటికి వెళుతున్నా వస్తున్నా ఘోరమైన ప్రమాదాలు జరిగినా మరణం వారి మీదకి రాకుండా ఉంటుందంటే వారి కోసం ఎవరో, వారి తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, పాస్టర్ గారు పాస్టర్ గారు కావచ్చు, ఎవరైనా సరే వారి పేర్లు పెట్టి ప్రార్థన చేస్తున్నారు కనుకనే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు వారిని కాపాడుతున్నాడు. ప్రియ స్నేహితులారా, ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు, ప్రపంచవ్యాప్తంగా వరదలు, ప్రపంచ దేశాలలో ఆయా దేశాలలో అడవులు అనేక లక్షల ఎకరాలలో తగలబడిపోతున్నాయి.
ఇక్కడ ఎంతసేపు ఎంతసేపు చెప్తున్నాడు బాగుంటకే అనేది ఇప్పుడు మన మీద ఉంది అది.
ఈ విధంగా ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ప్రపంచం కదులుతుంది. ఇది దేవుడు యొక్క సంకల్పంలో భాగం మాత్రమే. యేసుక్రీస్తు రెండో రాకడ ధ్వని ప్రపంచ వ్యాప్తంగా వినబడుతుంది. దేవుడు ఒక్కడే. ప్రియ స్నేహితులారా, ఆ యొక్క ప్రోగ్రాం మీరు అందరూ చూడాలని నేను ఆశపడుతున్నాను. మీకోసం, మీ కుటుంబాల కోసం, మీ బంధువుల కోసం, మీ స్నేహితుల కోసం, ఈ గ్రామం కోసం, ప్రపంచం కోసం ప్రార్థించండి. ప్రార్థించిన కుటుంబాలు, ప్రార్థించినటువంటి వ్యక్తుల ద్వారా ఆ కుటుంబాలు దీవెనలో దీవించబడతాయి, ఆ ప్రాంతాలు దీవించబడతాయి. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ చెప్తున్నానండి, ప్రార్థన మాత్రమే మనల్ని పరలోకం చేరుస్తుంది. ప్రార్థన మాత్రమే రాకడకు సిద్ధపరుస్తుంది. ప్రార్థన మాత్రమే మనల్ని కాపాడుతుంది. మనలో ఉన్న క్రోధం, కక్షలు, అసూయలు, పగలు, ద్వేషాలు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు ఏదైనా సరే దేవుడు ప్రార్థన చేస్తున్నటువంటి యొక్క వ్యక్తుల్లోంచి తీసివేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ప్రార్థన మన పరిశుద్ధపరుస్తుంది. మీ అందరికీ చెప్తున్నానండి, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిగా. ప్రియ స్నేహితులారా, దేవుని యొక్క రాకడ అతి సమీపము. మీ అందరినీ ప్రేమించే వానిగా నేను చెప్తున్నానండి. మీ స్నేహితులు ఎక్కడ ఉన్నారు, మీ బంధువులు ఎక్కడున్నా, మీరు ఇక్కడ నుంచి ప్రార్థన చేయండి. మీ యొక్క బంధువులు ఎక్కడ ఉన్నా, మీ స్నేహితులు ఎక్కడ ఉన్నా దేవుడు అక్కడ రక్షణ దయచేస్తాడు. అక్కడ ఎవరో ఒకరిని దేవుడు లేపుతాడు. ఇది దేవుని యొక్క సందేశం. ఈ ప్రాంతాన్ని దేవుడు, మన యొక్క రాష్ట్రాన్ని దేవుని యొక్క సాధనంగా వాడుకోబోతున్నటువంటి సమయం ఇది. దేవుని యొక్క సంకల్పాన్ని ఎవరు ఆపలేరు. రాబోతున్నటువంటి ప్రళయం నుంచి కాపాడడానికి రాబోయే ఉన్నటువంటి యొక్క మహా దుర్దినాలు, ప్రతిదండన దినాలు, శ్రమల దినాల నుంచి ప్రపంచాన్ని కాపాడటానికి దేవుడు ప్రపంచాన్ని బంధించి ఆయన వైపు చూడడానికి దేవుడు ఇవన్నీ చేస్తున్నాడని దేవుడే చేసేది. రాబోతున్నటువంటిది నా ప్రజలు, నేను ప్రేమించినటువంటి ప్రజలు రాబోయే యుగాంతంలోకి వెళ్ళిపోతున్నారు కనుకనే వాళ్ళందరినీ రక్షించి ఆయన వైపు త్రిప్పాలని, తన ఆలోచన గురించి తెలుసుకోవాలని దేవుడు చేస్తున్నటువంటిది. ప్రపంచ గ్రంథాలన్నీ ఏకం కాబోతున్నాయి, ప్రపంచ దేశాలన్నీ ఏకం కాబోతున్నాయి. ఇది దేవుడు ఆయన చిత్తానుసారంగా చేసేటువంటిది. సకల శరీరులైన రక్షణ చూస్తారు. ప్రతి వాని యొక్క మోకాలైన నామం ఎడల వంగుతుంది. మానవులందరూ దేవుని వైపు చూస్తారు.
ప్రియ స్నేహితులారా, మీ అందరినీ ప్రేమించే వారిని చెప్తున్నానండి, ఆ యొక్క ప్రోగ్రాం మీరు చూడాలని ఆశపడుతున్నాను. ఈ యొక్క నెల పదిహేడవ తారీఖు శనివారం రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఆ ప్రోగ్రాం వస్తుందండి. మీరు ఆ ప్రోగ్రాం చూసి మీ